శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వాల్మీకి మహర్షితో సమాగమము. రాజీవలోచనుడైన శ్రీరాముడు ఆ సుందర పవిత్ర ఆశ్రమమును గాంచి ప్రసన్నాంతరంగుడాయను. రఘునాథుని ఆగమన వార్త విని వాల్మీకి మహాముని వారిని ఆహ్వానించుటకు వచ్చెను. శ్రీరాముడు మునీశ్వరునికి నమస్కరించి ఆయన ఆశీస్సులు పొందెను. రాముని నిరుపమాన శోభలను ముని కండ్ల పండువగా చూచెను. సాదరముగా వారిని ఆయన తన ఆశ్రమానికి తీసుకుని వచ్చెను. వాల్మీకి మహాముని తన ప్రియతమ అతిథులకై మధురములైన కందమూల ఫలములను తెప్పించెను. వారు ఆ ఫలములను ఆరగించిన పిదప విశ్రమించుటకై చక్కని ఆసనాలు ఏర్పాటు చేయించెను. దివ్యమంగళ రూపుడైన శ్రీరాముని చూసిన వాల్మీకి హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయెను. శ్రీరామచంద్రుడు తన కర కమలములను జోడించి వీణుల విందుగొల్పు మధుర వచనములను పలికెను. మునీశ్వర, మీరు త్రికాల వేదులు, విశ్వమంతయు మీకు కరతలామలకము అని పలికి శ్రీరాముడు కైకేయి తమను వనవాసమునకు పంపిన వృత్తాంతం తెలిపెను. శ్రీరాముడు మరలా పలికెను, ప్రభు, తండ్రిగారి ఆజ్ఞను పాలించుట, తల్లిగారికి హితము చేకూర్చుట, భరతుని వంటి తమ్ముడు రాజగుట, మీ దర్శన భాగ్యం కలుగుట, ఇవి అన్నీయు నా పుణ్యఫలములే. మునీశ్వర, మీ పాద దర్శనం వలన నా పుణ్యకర్మలు సఫలములైనవి. మీ ఆజ్ఞ ప్రకారం మునీశ్వరులకును తపోధనులకును ఎట్టి ఆటంకములు కలుగని చోట రమణీయమైన ఒక పర్ణశాలను నిర్మించుకొని అక్కడ సీతా లక్ష్మణులతో నివసించదలిచితిని. మునుల కోపము అగ్ని లేకుండగానే రాజులను భస్మం చేయును. బ్రాహ్మణుల సంతోషము సర్వశుభములకు మూలము. వారి కోసము అసంఖ్యాక వంశములను నిర్మూలించును. నేను సీతా లక్ష్మణులతో కూడి నివసించదగిన స్థానమును తెలుపుడు. అచట చక్కని పర్ణకుటీరం నిర్మించుకుని కొంతకాలం నివసించగలము. సహజ సరళములైన రఘువరుని పలుకులు విని వాల్మీకి ఇట్లనెను: బాగు బాగు ఓ రఘుకుల తిలక, చక్కగా సెలవిచ్చితివి. సర్వదా వేద మర్యాదలను కాపాడు నీవిట్లు పలుకుటయే తగును. రామచంద్ర, నీవు వేద మర్యాదలను సంరక్షించు జగదీశ్వరుడవు. ఆదిశక్తియు కరుణామూర్తియు అయిన జానకీదేవి నీ కనుసన్నలతో ప్రేరణతో జగదుత్పత్తియు పాలనా సంహారములను గావించును. తన సహస్ర ఫణములపై భూభారమును మోయు సకల చరాచరములకు స్వామి అయిన శేషుడే ఈ లక్ష్మణుడు. దేవతల కార్యసిద్ధికై మీరు రాకుమారులుగా అవతరించి నిశాచరుల నాశనముకై బయలుదేరుతిరి. రామ, నీ స్వరూపము వాక్కులకును బుద్ధికి నీ అగోచరము. అది అవ్యక్తము, అవర్ణనీయము, అనంతము. వేదములు కూడా దాన్ని నేతి నేతి అని వర్ణించినవి. రామ, ఈ జగత్తు నీవి లీలా విలాసము. నీవు దీనికి దర్శకుడివి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే నీవు ఆడించుచున్నావు. వారే నీ తత్వం ఎరగనిచో మరి ఎవరెరుగుదురు? నీవు స్వయంగా ఎవరికి ప్రకటితుడవగుదువో వారే నిన్ను తెలుసుకొనగలుగుదురు. వారు నిన్ను తెలుసుకున్నంతనే నీ రూపం పొందుదురు. భక్తుల హృదయాలను ఆహ్లాదపరచు చందన రూపమైన ఓ స్వామి, నీ అనుగ్రహం ప్రసరించినప్పుడే భక్తులు నిన్ను తెలుసుకొనగలరు. నీ దేహము పాంచభౌతికము కాదు, అది చిదానందమయము, వికారరహితము అని విజ్ఞులు మాత్రమే గ్రహింపగలరు. నీవు సత్పురుషుల దేవతల కార్యములు నెరవేర్చుటకై దివ్య మానవ శరీరం ధరించితివి. ప్రాకృతులైన రాజుల వలె మాట్లాడేదవో చరించెదవు. రామ, నీ చరితమును కని విని మూర్ఖులు మోహపరవశులగుదురు.
కానీ జ్ఞానులు ఆనందించెదరు. నీవు చెప్పునదియు చేయునదియు సత్యము. వేషమునకు తగిన రీతిగా వ్యవహరించుటయే యుక్తము కదా. నేనెక్కడ నివసింపవలెను అని నీవు నన్ను అడిగితివి. ముందు నీవు లేని చోటును చూపుము. అప్పుడు నీవు ఉండవలసిన స్థలం నేను తెలిపెదను. ప్రేమామృతపూర్ణమైన మునివచనములకు శ్రీరామచంద్రుడు కొద్దిగా సిగ్గుపడి దరహాసమనర్చెను. వాల్మీకి మహర్షియు నవ్వి మరల సుధాసిక్తములైన తియ్యని పలుకులతో ఇట్లనెను: రామ, వినుము. నీవు సీతా లక్ష్మణులతో కూడి నివసించదగిన స్థానములు తెలిపెదను. రాత్రింబవళ్ళ నీ దివ్య కథలను నదులతో నిండుచున్నను ఎవరి చెవులు సముద్రముల వలె తృప్తి చెందవో అట్టి వారి హృదయములు నీకు సుందర సదనములు. ఎవరి నేత్రములు చాతకముల వలె నీ శరీరమనే మేఘమును దర్శించుటకు ఇచ్చగించుచు నీ సౌందర్య మేఘము యొక్క ఒకే ఒక్క చినుకుతో తృప్తి చెంది నదులను సముద్రములను కూడా తిరస్కరించునో అట్టి వారి హృదయములు నీకు నివాస స్థానములు. అనగా చాతక పక్షి మేఘ జల బిందువులను మాత్రమే స్వీకరించి తన దాహం తీర్చుకొనును, దానితో తృప్తి పడును. నదీ జలములను కాని సముద్ర జలములను కాని అది కోరుకోదు. అట్లే నీ సచ్చిదానంద స్వరూపంలోని ఒక్క అంశంనైనను దర్శించి పరమానందమును పొందడి వారు భూలోకం మొదలుకొని బ్రహ్మలోకం వరకు గల వివిధ లోక సౌందర్యాలను సైతం చూచుటకు ఇష్టపడరు. అక్కడనే నీవు సీతాదేవితో సౌమిత్రితో నివసించుము. నీ నిర్మల యశస్సు అనే మానస సరోవరమందలి నీ సద్గుణములనే ముత్యములను హంసవలె ఎవడు తన నాలుకతో ఏరుకొనునో అట్టి వారి హృదయములలో నీవు నివసించము. రామ, ఎవరి నాసికలు నీకు అర్పించబడిన పవిత్ర పుష్ప సుగంధములను నిత్యము సాదరముగా ఆఘ్రాణించునో, ఎవరు నీకు నివేదించబడిన పదార్థములను భుజించెదరో, ఎవరు నీ పాదములకడ సమర్పించబడిన వస్త్రాభరణములను ప్రసాదముగా ధరించెదరో అట్టి వారి హృదయములు నీ నివాస స్థానములు. ఎవరి మస్తకములు దేవతలకు, గురువులకు, బ్రాహ్మణులకు వినయంతో ప్రణమిల్లునో, ఎవరి చేతులు సర్వదా నీ పాద పద్మాలను సేవించునో, ఎవరి హృదయాలలో నీపై అనన్య భక్తి విశ్వాసములు గాఢముగా ఉండునో, ఎవరి పాదములు నీ పవిత్ర క్షేత్రముల వైపు నడుచునో అట్టి వారి హృదయాలలో నివసించుము. ఎవరైతే రామనామం అనే మంత్రరాజమును సంతతము జపింతురో, సపరివారంగా నిన్ను పూజింతురో, వివిధ తర్పణాలను హోమాలను చేయుదురో, బ్రాహ్మణులను భోజనములతో దానములతో తృప్తిపరచుదురో, ఎవరైతే నిన్ను పూజించుట కంటెను తమ గురువులను ఎక్కువ భక్తిభావంతో సేవించెదరో, ఈ పనులన్నింటినీ చేయుచూనే శ్రీరామచరణముల యందే ఎల్లప్పుడూ మాకు భక్తి కలిగి ఉండునుగాక అను ఏకైక ఫలమును ఆశించు వారి హృదయములని మందిరముల యందే నీవు సీతా లక్ష్మణ సమేతుడవై నివసించుము. కామము, క్రోధము, మదము, అభిమానము, మోహము, లోభము, క్షోభము, రాగము, ద్వేషము, కపటము, దంభము, మాయ అనేవి మచ్చునకైనా లేని మనసులు గల వారి హృదయాలలో నీవు నివసించము. అందరికీ ప్రీతిపాత్రులు, హితకారులు, సుఖదుఖాలను మానవమానములను సమానముగా భావించువారు, సత్యంనే గ్రహించి బాగుగా ఆలోచించి ప్రియముగా పలికెడివారు, నిద్రించినప్పుడు మేల్కొని ఉన్నప్పుడును నిన్నే శరణుజొచ్చువారు, నిన్ను తప్ప వేరెవరిని ఆశ్రయించని వారు, పరస్త్రీలను తల్లుల వలెను పరధనమును విషం వలెను భావించువారు మహితాత్ములు. అట్టి వారి హృదయాలలో నివసించము. ఇతరుల అభివృద్ధిని చూసి సంతోషపడువారు, ఇతరుల దుఃఖములను గాంచి మిక్కిలి బాధపడువారు, నిన్ను ప్రాణాధికంగా భావించి సేవించువారు ధన్యాత్ములు. అట్టి వారి హృదయంలే నీకు నివాస స్థానములు. ప్రభు, స్వామి, మిత్రుడు, తల్లి, తండ్రి, గురువు సర్వం నీవే అని భావించి మనసులు గల వారి హృదయ మందిరాలలో నీవు సీతాలక్ష్మణ సమేతుడవై నివసించము. ఇతరుల దోషములను ఏమాత్రం పట్టించుకోక కేవలం వారి సద్గుణాలనే స్వీకరించువారు, నీతి నైపుణ్యాల ద్వారా జగత్తునందు నియమ నిబంధనలు నిలబడివారు, ఎన్ని కష్టాలకైనాను ఓర్చుకొని గో బ్రాహ్మణ రక్షణకై పాటుపడు వారు సుకృతాత్ములు. అట్టి వారి హృదయాలలో నివసించము. గుణములు నీవిగా దోషములు తమవిగా భావించువారు, నీ మీద అనన్య భక్తి కలిగి నీ భక్తులను ప్రేమించువారు ధన్యజీవులు. అట్టి వారి హృదయాలలో సీతాదేవితో కూడి నివసించము. తమ జాతిని, బంధువులను, సంపదలను, లౌకికములైన సర్వధర్మములను, కీర్తి ప్రతిష్టలను, ప్రియ పరివారములను, గృహ సుఖ సంతోషములను వదిలి కేవలం నిన్ను తమలో నిలుపుకొను వారి హృదయములే నీకు నివాస స్థానములు. ధనుర్బాణధారులైన మిమ్మలనే సర్వత్రా దర్శించువారు, స్వర్గనరక మోక్షములను సమానంగా భావించువారు, మనోవాక్కాయ కర్మలచే మీకు దాసులు అయిన వారు పరమ భక్తులు. అట్టి వారి హృదయాలలో నివసించము. నీపై సహజ ప్రేమ కలిగి ఇంకేమీ ఆపేక్షించని వాని మనసులోనే నీవు నిరంతరము నివాసం చేయు చేయము. అదే నీ నిజ నివాసము. ఈ విధంగా మునిశ్రేష్ఠుడైన వాల్మీకి శ్రీరామచంద్రుని నివాస స్థానమును తెలిపెను. ప్రేమపూర్ణములైన ఈ వచనములు శ్రీరామునికి మిక్కిలి ప్రీతిని గూర్చెను. మరలా ముని పలికెను, ఓ సూర్యకుల తిలక, నీకు ఒక సుఖప్రదమైన స్థానం తెలిపెదను. నీవు చిత్రకూట పర్వతంపై నివసించము. నీకు కావలసిన వసతులన్నీ అచట కలవు. ఆ పర్వతం మిక్కిలి మనోహరమైనది. ఏనుగులు, సింహములు, జింకలు, పక్షులు నిర్భయంగా విహరించు ఆ వనం అతి రమణీయమైనది. అత్రి మహర్షి పత్ని అయిన అనసూయాదేవి తన తప ప్రభావం చే రప్పించిన పవిత్ర మందాకిని నది అచట కలదు. అది పురాణ ప్రసిద్ధమైనది. అది గంగానది యొక్క ఒక పాయ. ఢాకిని పసిబాలులను భక్షించినంత అవలీలగా పాపహారిణి అయిన ఈ పవిత్ర మందాకిని గోహత్యాది సమస్త ఘోర పాపములను సైతం హరించెను. యోగము, జపము, తపస్సులచే తమ శరీరములను తప్పింపజేయు అత్రి మొదలగు పెక్కు మంది ఋషులు అచటనే నివసింతురు. శ్రీరామ, అచటికి వెళ్ళి వారి తపస్సులను సఫలమునర్చము. చిత్రకూట పర్వత గౌరవం పెంచము. వాల్మీకి మహాముని చిత్రకూట పర్వతం యొక్క అపార మహిమలు వర్ణించెను. సోదరులిద్దరూ సీతాదేవితో కూడి ఆ పర్వతమును చేరి మందాకిని పవిత్ర జలములలో స్నానం చేసిరి. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.